నమస్తే అండి. గేదెలు మొత్తం ఉడతీస్తే పొద్దుటే మేయండి, అందువల్ల గేదెని దూడని ఈ దూడని ఉడతీసానండి. చూడ దూడ నా కోసం చూసి వచ్చేది. దా దా ఆయ్ ఆయ్ దా దమా ఆయ్ దా దా దా. మనిషి కనపడితే వాళ్ళ అమ్మ దగ్గర ఉండదండి, వచ్చేది ఎదరికి. దా దా. ఈ దూడ ఎటు వెళ్ళిపోతుందని గేదె కూడా వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చేది. ఆయ్ దా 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 ఆయ్ దమా. ఇలా దూడని గేదెలతో పాటు వడదీసుకోవడం వల్ల దూడ అనేది మట్టి తినడం అనేది తగ్గుద్దండి, పరకలు తింటూ ఉంటుంది. చూడండి, ఇది వేరే గేదె, ఈ దూడ రెండు కూడా ఈ గేదె కూడా తింటూ ఉంటాయి. ఈ గేదెలతో పాటు వదులుకుని పరకలు తినడం వల్ల దూడలు ఆరోగ్యంగా ఉంటాయండి. పాలు ఎక్కువ వదులుకోవడం, దూడల సకాలంలో పాలు వేయడం ద్వారా దూడలు ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు మనం.